భారీ వర్షంతో అల్లకల్లోలంగా మారిన హైదరాబాద్ నగరం. అవును, హైదరాబాద్ నగరంలో భారీ వర్షం దంచికొట్టింది. రోడ్లు మొత్తం జలమయమైతే అయిపోయినాయి. రోడ్ల మీదకి మొత్తం భారీ వర్షం అయితే వచ్చి చేరిందనమాట. వాహనదారులు అందరూ కూడా వెళ్ళలేని పరిస్థితి. సో హైదరాబాద్లో భారీ వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం. నగరంలోని హైదరాబాద్ నగరంలోని వివిధ ప్రాంతాల్లో సాయంత్రం భారీ వర్షం కురిసింది. హయత్ నగర్, వనస్థలిపురం, ఎల్బీ నగర్, నాగోల్, చైతన్యపురి, గడ్డి అన్నారం, దిల్సుఖ్ నగర్, మలక్పేట్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురియడంతో రహదారులపైకి వరద నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. జిహెచ్ఎంసీ విపత్తు నిర్వహణ బృందాలు రంగంలోకి దిగి సహాయక చర్యలు అయితే చేపట్టినాయి అనమాట. ప్రజెంట్ అయితే చేపడుతూ ఉన్నారు. ఇంకా భారీ వర్షాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని ముఖ్యంగా చూసుకుంటే నాలాలు అయితే పొంగి ప్రవహించే అవకాశం అయితే ఉంది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.